వార్డులలో అభివృద్ధి కార్యక్రమాలు చేయకపోవడంతో తలెత్తుకు తిరగలేకున్నాం. మున్సిపల్ సమావేశంలో ఆవేదన వ్యక్తం చేసిన వైసీపీ కౌన్సిలర్లు. మున్సిపల్ చైర్పర్సన్ మనూజారెడ్డి అధ్యక్షతన నేడు నిర్వహించిన కౌన్సిల్ మీట్కు మున్సిపల్ కమిషనర్ ప్రమీలతో పాటు అధికారులు పాల్గొన్నారు. ఈ సమావేశంకు హాజరైన వైసీపీ కౌన్సిలర్ సమావేశ ప్రారంభంలోనే మాట్లాడుతూ, వైసీపీ అధికారంలో ఉన్నప్పటికీ తమ వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టకపోవడంతో తల ఎత్తుకుని తిరగలేకపోతున్నామని ముప్పై మూడవ వార్డు కౌన్సిలర్ ఎంవి రమణ, పదహైదవ వార్డు కౌన్సిలర్ రాజేష్, ఇరవై వార్డు కౌన్సిలర్ తులసి రామకృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. తమ వార్డులలో ఎందుకు పనులు చేపట్టలేదని అధికారులను, చైర్పర్సన్ను నిలదీశారు. కొందరు కౌన్సిలర్లు తమ వార్డులలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టకపోవడంతో సభ నుండి వాకౌట్ చేశారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ నూర్ అజాం, కౌన్సిలర్లు కరీముల్లా, గాంధీ, తులసి రామకృష్ణ, టపాసుల కాజా, ప్రసాద్ బాబు, వసీం అక్రమ్, ఫర్జానా రఫీ, బేబీ welcome Shekhar పాల్గొన్నారు.
ఈ రాజకీయంలోకి వచ్చి ఎంత తప్పు చేసి ఉంటామనే విషయం నిజంగా మేడం, వినండి ఒక నిమిషం.
ఇప్పుడు ఆ రోడ్డు ఆ రోడ్డు నోటి మా నోటీస్లో ఉంది కాబట్టి మేము కూడా అంతే ప్రయత్నం చేసాం.
ఇంత మేడం, గతంలో నేను కౌన్సిలర్గా ఉన్నా మేడం. నేను కరెక్టే నేను చెప్తాను.
వదిలేయాలని మేము ఎవరు అనుకోవట్లేదు.
గతంలో కూడా నేను కౌన్సిలర్గా ఉన్నా. మేము ఎక్కడ రోడ్డు చెప్తే అక్కడ, ఎక్కడ కల్వర్ట్ చెప్తే అక్కడ ఇమ్మీడియట్లీ వేశాను మేడం. రెండు మూడు రెండు మూడు కోట్ల వర్కులు లాస్ట్ టైం నేను థర్టీ థర్టీ ఫస్ట్ వార్డులోనే కూడా జరిగినాయి మేడం.
అప్పుడు సిఎఫ్ఎంఎస్ ఉంటుందండి. దయచేసి నా కౌ- నా ఎజెండా స్టార్ట్ అయినా నా ఓకే ప్రయారిటీ తీసుకోవడం.
ఒక్కటే వేసుకోలేకపోతున్నానంటే ఎంత మేడం? చెప్పండి పోనీ కానీ ఎట్లా మేడం? ఏం ప్రయారిటీ తీసుకోవడం మేడం? అంతా అయిపోతుంది. ఈ రోజు కనీసం అంటే ఆ వార్డులో పోవాలని ఈ వర్క్ చేయలేక ఉండవు, ఏం కౌన్సిలర్ స్వామి నువ్వు అని చెప్పి మాట్లాడుతుంటే నిజంగానే సిగ్గేస్తాను మేడం. దాంట్లో పోవాలంటే అసహ్యంగా తలదించుకొని మరీ తిరగాల్సి వస్తుంది. మరి ఇంత ఈ విధంగా ఇంత అధ్వానమైన పరిస్థితి మనం వస్తామని అయితే నిజంగా కలగండా. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ మేడం. ఈ కౌన్సిల్ సంబంధించి ఈ గత ఐదు సంవత్సరాల్లో ఈ లాస్ట్ మాట్లాడేస్తే ఇంకా విరమిస్తాం మేడం. దయచేసి ఈ రాజకీయాలతో ఈ పద్ధతిలో ఈ ఈ విధమైన ప్రవర్తన, ఈ విధమైన అసలు ఈ రాజకీయాల్లో ఇంట్లో ఒక పార్టీకి సంబంధించి.
బిల్స్ రావడం లేదు. కాంట్రాక్ట్ వ్యవస్థ కంప్లీట్గా నిర్వీర్యం అయిపోయింది. గతంలో కూడా అందరికన్నా ఎక్కువ కొట్లాడడంలో నేనే ఫస్ట్ కొట్లాడాను. ఎందుకు కొట్లాడానంటే ఇప్పుడు మన విషయం తెలుస్తా ఉంది. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి బిల్స్ రావడం లేదు, డబ్బులు లేవు కానీ కాంట్రాక్ట్ ముందుకు రావడం లేదు. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏమంటే గౌరవ సభ్యులందరికీ కూడా సిఎఫ్ఎంఎస్ వచ్చేసి గ్రీవెన్స్ ఇస్తామన్నాడు కాబట్టి ఇచ్చినప్పుడు గౌరవ చైర్పర్సన్ గారి ఆధ్వర్యంలో ఎక్కడెక్కడ అప్పుడు తక్కువ జరిగిందో ఆ వార్డు ప్రయారిటీగా తీసుకొని ఇప్పుడు వాళ్ళకు ఫుల్ఫిల్గా చేయాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉందని చెప్పి నేను సభలో కోరుకుంటూ, ఇప్పుడు ఇంకోటి ఏమంటే వర్షాకాలం స్టార్ట్ అయింది, డెంగీ ఇవన్నీ వస్తూ ఉన్నాయి, చీటీలు మందు కొట్టేది కూడా ఫాగింగ్ ఇవి మాస్ ఏరియాలో ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అట్లాంటి పైన దృష్టి పెట్టాలని చెప్పిందని కోరుకుంటూ, రేషన్ కార్డులు కూడా ఎక్కువ పేదరికం ఉండే చోట్ల రేషన్ కార్డులు అవసరం. అక్కడ విఆర్ఓలు ఫుల్ఫిల్ చేసి ఎక్కడైతే సామాన్యులు ఉన్న చోట, పేదలు ఉన్న చోట రేషన్ కార్డు అవసరం. ఎక్కడైతే సచివాలయంలో అవసరం లేని చోట విఆర్ఓలు ఉన్నారు, వాళ్ళు ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసి దీని మీద దృష్టి సాధించి చేయాల్సిన అవసరం ఉంది.
ఏం వర్క్ జరిగాయి, ఎంత ల్యాక్స్ జరిగాయని. ఇరవయో వార్డు మున్సిపాలిటీలో లేదా మేడం? ఇరవయో వార్డు మదనపల్లి మున్సిపాలిటీలో లేదా? ఓటర్లు లేదా? కౌన్సిల్ సీట్లు లేదా? నాలుగేళ్లలో ఒక్క వర్క్ కూడా జరగలేదు. మా వర్కులు అజెండాలో కూడా రాదు. గత రెండు నెలలుగా నుంచి కూడా అన్ని కొన్ని కొన్ని వార్డులకు ఎక్కువ కొన్ని ల్యాక్స్ లో పెడుతున్నారని మాట్లాడితే కూడా దాన్ని మళ్ళీ మళ్ళీ అజెండాలో పెడుతున్నారు. దీన్ని ఇప్పుడు దీన్ని స్ప్లిట్ చేసి మిగిలిన వార్డుల వర్కులు కూడా దీంట్లో పెట్టచ్చు కదా. మార్చిలో జరిగిన అజెండా, మార్చిలో జరిగిన అంశము అప్పుడు వాయిదా వేసినారని మళ్ళీ పెట్టినారు, కొన్ని కోట్లు పెట్టినారు, కొన్ని వార్డులు మాత్రమే.
వాటికి సంబంధించిన ఏమైనా డీటెయిల్స్ తెలిసింటే మనకందరూ కౌన్సిలర్లు చూపించి దీన్ని ఓకే చేయాలని కోరుకుంటున్నాను. ఇంకోటి, ఈ మూడు నెలల కాలంలో మీరు వసూలు చేసిన డబ్బులు కాంట్రాక్ట్ ఇస్తారా లేదా మీరే పెట్టుకోబోతున్నారా? ఎందుకంటే ఇప్పుడు ఈ మూడు నెలలు గెలిచిపోయింది కాంట్రాక్ట్ లాసే కదా. మా ప్రకారం అయితే ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు. వాడు కూడా కాంట్రాక్ట్ వాడు ఎందుకు చేసుకుంటాడు, ఏదో పది రూపాయలు నేను దానివల్ల సంపాదించుకోవాలా, దానివల్ల బాగుపడాలా ఏదో అనుకో ఉంటాడు.
సో రెండు కోట్లు దాదాపు వర్కులు జరిగి ఆయన బిల్స్ పడలేదు. సో అక్కడ ఆగిపోయింది. ఆయన స్టార్ట్ చేయడం ఎక్కడ ఒకటో వార్డు నుండి స్టార్ట్ చేశారు. అంతేనా కమిషనర్ గారు?
మేడం, మనకు జరిగిపోయింది అది సంతోషము, వచ్చిన వాళ్ళకు ఆనందం, మనకు హ్యాపీనే మేడం.
ఇది కమిషనర్ గారు అదేనా? అంతే కదా మేడం, అంతే మేడం. సో ఆ వర్షంలో తీసుకొచ్చారు ఫస్ట్.
నిజంగానే
దానివల్ల ప్రతి వార్డు ప్రయారిటీ కిందనే ప్రపోజల్స్ గతంలో చేసాము. ద- తక్కువ అన్నా కూడా ఫిఫ్టీ ల్యాక్స్ అంటే ఆ పైకి పెట్టి ప్రపోజల్స్ తీసాము. ప్రతి వార్డుకి ఇవ్వాలి ఇచ్చాము. ప్రయారిటీ మీ వార్డులో చేయించకూడదు, వాళ్ళ వార్డులో చేయాలనేది కాన్సెప్ట్ కాదు నా. ప్రతి వార్డులో పెట్టాము.
కానీ నా వార్డులో అయితే ఒక్క వర్క్ కూడా చేయలేదు కదా మేడం. నేను బాధపడే దాంట్లో ఏమన్నా తప్పు ఉందేమో చెప్పండి పోనీ, కానీ ఎందుకు జరగలేదు మేడం?
అంటే మీ వార్డులో చేయకూడదు అనేది కాదు కదా. ఇప్పుడు కాంట్రాక్టర్లు ఇప్పుడు గత ఫిబ్రవరి నుండి ఒక బిల్లు కూడా పడలేదు.
నేను
ఫిబ్రవరి లాస్ట్ ఫిబ్రవరి నుండి ఇంతవరకు ఒక బిల్లు కూడా, అంటే అంతకుముందు ఆరు నెలల ముందు కూడా పనిచేస్తుంటారు.
ఈ ఈ ఫిబ్రవరి ఓకే మేడం, వన్ ఇయర్ పోనీ గత మూడు సంవత్సరాల్లో నా వార్డులో ఎందుకు చేయలేకపోయినారు మేడం?
మీ వార్డులో చేయకూడదు అనేది కాదు కదా. ఇప్పుడు కాన్ కాంట్రాక్టర్స్ ప్రపో వాళ్ళు ముందుకు రానప్పుడు మేము ఇప్పుడు మేమైనా ఎవరైనా ఏం చేయలేం కదా. బిల్స్ ప్రాపర్గా పడుతుంటే వాళ్ళని మనం ఏదైనా ఫోర్స్ చేసి ముందుకు తీసుకుపోవచ్చు. లేనిది మనం ఏం చేయలేం కదా.
మేడం, మా కనీసం మేము.